E VARTHA NEWS కి స్వాగతం. మండలంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను సోమవారం ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజా ప్రతినిధులు వేడుకగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దేవేంద్ర నాయక్, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఈటే రాము, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు మోహన్ రెడ్డి, వీరితో పాటు పలువురు ప్రభుత్వ కార్యాలయాల్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా అధికారులు జెండా ఆవిష్కరణ చేశారు. పలు కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ దేవేంద్ర నాయక్, డిప్యూటీ ఎంపీడీఓ మాధవరెడ్డి స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టారు. అధికారులు మాట్లాడుతూ ఘనత స్వతంత్ర గణతంత్ర దినోత్సవ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ వారి బాటలో యువత, విద్యార్థులు నడవాలన్నారు. స్వాతంత్రం వచ్చిన కాలం నుండి మన భారత చట్టాల గురించి వారు తెలియజేశారు. తూర్పు నడింపల్లి ఉన్నత పాఠశాలలో విద్యార్థినీలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పోలీసులు, వీఆర్ఓలు, సర్వేర్లు, మండల పరిషత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Salute.
Flag salute.
National begin.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే.
సార్ రఘు సార్, అది కదిలిచ్చట్లా, కదిలిచ్చదే.
గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो संत भारत माता के, बोलो संत भारत माता के, गांधी महात्मा के, जवाहरलाल नेहरू के, अल्लूरी सीताराम राजू के। Salute down.
జనగణ మనముల జాగృతి నింపి జెండా బాగలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకొని, జనగణ మనముల జాగృతి నింపి జెండా బాగలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకొని.
లే ఇక్కడ తీ, ఇక్కడ తీ బాయ్.
సార్ అందరిని చూపినండి, వీడియో కాల్ చూపినండి సార్, చూపినండి.
అయిపోయిందా?
మనల్ని పరిపాలించి మనకు నానా రకాలు ఇబ్బందులు పెట్టడం జరిగింది. దాని నిమిత్తం మన అనేక మంది నాయకులు స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, అంచి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఈ విధంగా మనకు అతివాదులు మితవాదులు అని రెండు విభాగాలుగా విభజించినారు. అతివాదులు అంటే బాల్ పాల్ అని లాలా లాలా లజపత్ రాయ్, బాల గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ అని చెప్పేసి వీళ్ళు అతివాదులుగా ఉన్నారు. మితవాదులు మహాత్మా గాంధీ ఉండి రెండు రకాలుగా పోరాటం చేసి మనకు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు పదహైదు తేదీన స్వాతంత్రం వచ్చే విధంగా మనకు చేయడం జరిగింది. అప్పుడు మనకు ఈ రాజ్యాంగ పరంగా, బ్రిటిష్ రాజ్యాంగం పరంగా మనం పరిపాలన చేసుకుంటూ వచ్చినాము. ఈ విధంగా మనం చేస్తే మనకు పరిపాలన విధంగా చాలా మన ప్రజాస్వామ్య దేశము, లౌకిక ప్రజాస్వామ్య దేశము. మనము అన్ని విధాలా మనము సక్రమంగా చేసుకోవాలంటే మనకు సపరేట్ రాజ్యాంగం ఒకటి కావాలని చెప్పేసి మనకు రాజ్యాంగ పరిషత్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని దానికి బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సుదీర్ఘమైన ఈ రాజ్యాంగం అనేది రాయడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని మనము ఈ ఏదైతే రిపబ్లిక్ డే అనుకున్నామో ఆ రోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తేదీన ఆమోదించుకొని అప్పటి నుంచి మన ప్రజాస్వామ్య దేశంగా మన రాజ్యాంగం మనమే రాసుకొని దాన్ని అమలు చేసుకుంటూ మన పరిపాలన కొనసాగిస్తున్నాము. కాబట్టి మనమైన మనము ఈ మన ఎవరైతే మన స్వతంత్ర సమరయోధులైతేనేమి వాళ్ళ అడుగుజాడల్లో మనమంతా నడిచి విద్యార్థిని విద్యార్థులు కూడా మనము సక్రమమైన క్రమశిక్షణతో పెద్దలు కానీ తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ చెప్పినట్టు మీరు చదువుకొని మంచిగా మీ తల్లిదండ్రులకు మంచి పేరు సాధించి పెట్టాలని చెప్పేసి, అదేవిధంగా.
ముఖ్యంగా మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు వచ్చాక మన ప్రభుత్వాలు ఏ చట్టాల మేరకు అమలు చేయాలి, ఏ విధంగా పాలించాలి, పౌరులకు ఏ హక్కులు అమలు చేయాలి స్వతంత్రంగా బతకాలంటే అనే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఒక కమిటీ వేయడమైంది. ఇందులో భాగంగా దాదాపు రెండున్నర సంవత్సరాలు కృషి చేసి వివిధ దేశాలు పర్యటించి వాళ్ళ రాజ్యాంగాలు పరిశీలించి భారతదేశాన్ని ఒక రాజ్యాంగ నిర్మూలించడానికి ఒక రాజ్యాంగబద్ధంగా తయారు చేయడానికి రెండున్నర సంవత్సరం అయింది. ఇందులో ముఖ్యంగా పౌరులకు ఏమంటే స్వేచ్ఛ, న్యాయం, పౌర హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క పౌరుడికి హక్కులు ఉండాలి అనే ఉద్దేశంతో చట్టాలు తయారు చేయబడింది. దీంట్లో ముఖ్యంగా మనకు ప్రభుత్వం కూడా వివిధ పథకాలు వస్తున్నాయి. ప్రతి పౌరుడికి సమానంగా చట్టబద్ధంగా అమలు అవ్వాలనే ఉద్దేశంతో కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా మన రెవెన్యూ శాఖకు సంబంధించి దీర్ఘకాలిక సమస్యలు కానీ, భూ వివాదాలు కానీ, ప్రజల ఏవైనా సమస్యలు ఉంటే చట్టబద్ధంగా పరిష్కరించేందుకు రెవెన్యూ శాఖ తరఫున అందరూ కట్టుబడి ఉన్నారు. ముఖ్యంగా భారత రాజ్యాంగ స్ఫూర్తి ఏంటంటే ప్రతి పౌరుడికి హక్కు కల్పించాలి. పౌర హక్కులు అనేది అందరికీ సమానంగా స్వేచ్ఛ, న్యాయం అనేది ప్రతి ఒక్క పౌరుడికి ఉండాలి. దానిపైన అవగాహన కల్పిస్తూ మన మండలం కూడా అభివృద్ధి చెందాలంటే మండల ప్రజలు కానీ, మండల అధికారులు కానీ, పాత్రికేయ మిత్రులు కానీ అందరూ కలిసి కృషి చేస్తేనే మన మండల అభివృద్ధి అవుతుంది. మన రాజ్యాంగ భారతదేశం అభివృద్ధి చెందాలంటే మన భారత రాజ్యాంగం ప్రకారం ఉన్న చట్టాలని సమర్థవంతంగా అమలు పరిస్తేనే మనం రా దేశానికి ఇచ్చే గౌరవం. కాబట్టి మనవంతు దేశాభివృద్ధికి అందరూ తోడ్పడాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.